ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలందరికీ కూడా నా హృదయపూర్వక వందనాలు. ప్రభు యొక్క మహాకృపచేత మరి యొక్క ఉదయకాలం ఆయన మాటలు ధ్యానం చేసుకోవటం మనకు ఆశీర్వాదకరం. పరిశుద్ధ గ్రంథంలో నుంచి ఎజ్రా గ్రంథం పదో అధ్యాయము ఒకటో వచనమును చదువుకుందాం. ఎజ్రా ఏడ్చుచు దేవుని మందిరము ఎదుట సాష్టాంగపడుచు పాపమును ఒప్పుకొని ప్రార్థన చేసెను. హల్లెలూయా. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ నూతన సంవత్సరం ప్రారంభ దినముల నుంచి ప్రతి ఉదయము కూడా భక్తుల యొక్క జీవిత అనుభవాలు మనకన్నా ముందుగా భక్తితోనూ శక్తివంతమైన పరిశుద్ధ జీవితాన్ని జీవించిన ఈ యొక్క మరి సేవకుల యొక్క అనుభవాలు మనకు ఆశీర్వాదకరం. ఈరోజు మనం నేర్చుకోబోతున్న వినబోతున్న భక్తుని పేరు జాన్ హస్. పదమూడు వందల అరవై మూడో సంవత్సరం యూరప్లోని హౌస్నిక్ అనే ప్రాంతంలో జన్మించిన వ్యక్తి జాన్ హస్. దేవుని కొరకు శక్తివంతమైన జీవితాన్ని జీవించిన భక్తుడు. ప్రియ దేవుని బిడ్డలారా, క్లుప్తంగా ధ్యానం చేసుకుందాం. తన చిన్నతనములోనే తండ్రి మరణించుట ద్వారా తల్లి ఆ కుమారుణ్ణి ఎంతో శక్తివంతమైన ప్రార్థనతో దేవుని కొరకు పెంచుతూ ఉన్నది. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ జాన్ హస్ తల్లి యొక్క మరి సంరక్షణలో దేవుని యందు భయభక్తులు కలిగి తన బాల్య దినముల యందు దేవుని స్తుతిస్తూ భక్తి జీవితంలో పెరిగిన ఈ జాన్ హస్ తన యవన కాలంలో మరి భక్తి జీవితం నుంచి వైతొలగి ఒక అవిశ్వాసిగా మారిపోయిన అనుభవములో తల్లి ఎంతగానో హెచ్చరిస్తూ మొరపెడుతూ ప్రార్థిస్తూ ఉన్న ఆ అనుభవాన్ని బట్టి జాన్ విక్లిఫ్ అనే ఆ భక్తుని యొక్క బోధల ద్వారా మరలా ప్రభావితం చెందుతాడు. దేవుని యొక్క విశ్వాస జీవితానికి ఆకర్షితుడై ప్రియ దేవుని బిడ్డలారా, ఆ దినాలలో మరి భూభాగంలో మూడవ వంతు శాతము పోప్స్ రోమన్ క్యాథలిక్ వారు ఆ యొక్క దేశాలను పరిపాలిస్తూ ఉండేవారు. వారి అధికారం క్రింద ప్రజలను వారి యొక్క స్వచిత్తంలో వారి సొంత ఆలోచన చొప్పున నడిపిస్తూ ఉండేవారు, పరిపాలిస్తూ ఉండేవారు. మరి అన్యాయమును న్యాయంగా మారుస్తూ ఉండే ఆ దినాలు. పాప క్షమాపణ పత్రము మరి కొనాలి అంటే ఎంతో మరి ఖర్చుతో కూడిన ఆ యొక్క అనుభవం. ప్రియ దేవుని బిడ్డలారా, ఆ దినాలలో ఎవరైనా ఏదైనా పాపము చేస్తే పాప క్షమాపణ పత్రం వారి దగ్గర తీసుకొని దానికి విముక్తి పొందాలి. సత్యాన్ని మరుగు చేసి మరి దేవుని గురించిన పరిశుద్ధ గ్రంథాన్ని సత్య బోధలను మరుగు చేసేసి వీరి సొంత బోధలతో ప్రజలను మభ్యపెడుతూ ఉన్న ఆ దినాలలో జాన్ విక్లిఫ్ మరి సత్య బోధలను బోధిస్తూ దేవుని యొక్క శక్తి కలిగిన వాక్యమును ఉన్నది ఉన్నట్టుగా బోధిస్తున్న ఆ యొక్క అనుభవాల్లో జా జాన్ హస్ ఆ యొక్క బోధలకు ప్రభావితం చెంది భక్తి జీవితంలోను ప్రార్థనా జీవితంలోను మరి ఎంతగానో దేవుని యొక్క మరి విశ్వాసములో పెరిగిన అనుభవం కలిగిన వాడు. ప్రియ దేవుని బిడ్డలారా, పంతొమ్మిది పదమూడు వందల తొంభై ఎనిమిదవ సంవత్సరంలో దేవునికి సంపూర్ణంగా తన జీవితాన్ని సమర్పించి గొప్ప సేవకునిగా మరి ఒక సంఘానికి, అలాగే మరి ఎంతో మంది దేవుని యొక్క మరి నాయకులుగాను సేవకులుగాను సిద్ధపరచుటలో జాన్ హస్ సత్యాన్ని బోధించుటలో ఏ మాత్రము కూడా వెనకాడకుండా, భయపడకుండా, ఈ పోప్స్కి, రోమన్ క్యాథలిక్ అధికారానికి భయపడకుండా మరి సత్యాన్ని బోధించుటలో ఎంతో ధైర్యముగా సాహసముతో ముందుకు కొనసాగిన వ్యక్తి ఈ జాన్ హస్ భక్తుడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఆ దినాలలో వివాహం చేయాలన్నా, ఖననం చేయాలన్నా, పుట్టినరోజు చేయాలన్నా, ఏది చేయాలన్నా కూడా ఆ పోప్స్ ఎంతో బిజినెస్ పరంగా మరి ఆ యొక్క ప్రజలు, అమాయకులైన ప్రజల దగ్గర ఎంతగానో ద్రవ్యాన్ని వసూలు చేస్తూ మరి ఎన్నో విధాలుగా దోచుకుంటున్న దినాల్లో వారి అక్రమాన్ని, వారి అన్యాయాన్ని తట్టుకోలేని పరిస్థితుల్లో ఎంతో రోషముతో దేవుని మాటలను బోధిస్తూ ఉన్నప్పుడు అతనిని హెచ్చరిస్తారు పోప్. అలాగే రోమన్ కాథలిక్ అధికారులు జాన్ హస్ని మరి వ్యతిరేకిస్తారు. నీవు మరి ఈ యొక్క బోధలను ఆపివేయాలి, నువ్వు చేస్తున్నది తప్పు అని ఒప్పుకోవాలి, లేకపోతే నీకు కఠిన శిక్ష ఉంటుంది అని వారు హెచ్చరించినా కూడా తను ఏమాత్రమును భయపడక, బెదరక, చెదరక సత్యాన్ని చేత పట్టుకొని దేవుని వెలుగుగా, దేవుని శక్తిగా ప్రజల్లో దేవుని యొక్క మరి వాక్యాన్ని బోధిస్తూ ఉన్న ఈ యొక్క జాన్ హస్ యొక్క జీవితం ప్రియ దేవుని బిడ్డలారా, ఆ దినాలలో మరి ఎంతో అన్యాయంగా ఆ యొక్క పోప్స్ ప్రజలపైన వారి యొక్క విధానాన్ని చూపుతూ ఉన్న ఆ దినాలలో దేవుని మహిమ కొరకు శక్తివంతమైన పాత్రగా వాడబడిన వ్యక్తి ఆ యొక్క ప్రాంతాన్ని విడిచి వేరొక ప్రాంతం తీసుకొని వెళ్ళిపోతారు. జాన్ హస్ యొక్క సన్నిహితులు ఈ పోప్ అలాగే ఈ రోమన్ క్యాథలిక్ వారు ఏ విధంగానైనా జాన్ హస్ ని చంపివేస్తారు, తనని కాపాడాలి అని వేరే ప్రాంతం తీసుకొని వెళ్ళిపోయినప్పుడు దేవుని గురించిన బోధలను, విశ్వాస జీవితాన్ని అనేకులలో కూడా వెలుగుని నింపుతాడు. ప్రియ దేవుని బిడలారా, ఆ దినాలలో రాజు ఉంటాడు, నీవు మరలా ఈ దేశానికి తిరిగి వచ్చేయి, నేను నీ ప్రాణానికి హామీ ఇస్తున్నాను అని చెప్పినప్పుడు ఆ దేశపు రాజే చెప్పాడు కదా అని స్నేహితులు నిర్బంధించినా కూడా మరి ఆ యొక్క జాన్ హస్ మరలా తిరిగి ఆ ప్రాంతం వచ్చి సత్య బోధలను అనుసరిస్తూ అనేకులను దేవుని మార్గంలో నడుపుతూ ఉన్న ఆ యొక్క ప్రాంతంలో, ఆ యొక్క సమయంలో మరి ఆ యొక్క పోప్ క్రింద ఉన్న అధికారులు బంధించుతారు, అన్యాయంగా బంధించి చెరసాలలో వేసేసి మరి నీవు చేస్తున్నది తప్పు అని ఒప్పుకోలేకపోతే నీకు మరణ శిక్ష తప్పదు అని చెప్తారు. ప్రియ దేవుని బిడ్డలారా, అటువంటి సమయంలో అతను ఏ విధముగాను కూడా నేను ఒప్పుకోను, మీరు చేస్తున్నది కూడా తప్పు అని చెప్పేసి వారిని కూడా హెచ్చరిస్తూ గద్దిస్తూ దేవుని వాక్యాన్ని మరి ఎంతో రోషముతో ధైర్యంతో బోధిస్తున్న ఆ యొక్క సమయంలో అతనిని బంధించి చిత్రహింసలు చేసి అతని శిరస్సు పైన ఒక కిరీటాన్ని పెడతారు. సాతాను యొక్క మరి అపవిత్రకరమైన ఆ యొక్క మరి చిత్రాలను గీసి ఆ యొక్క కిరీటం పైన మరి ఆ యొక్క తలపైన పెడతారు. తన యొక్క ప్రాణమును సాతానుకి అప్పగిస్తూ ఉన్నాము, ఇతను సాతాను సంబంధి అని చెప్పి దానిపైన వ్రాస్తారు, ఊరేగిస్తారు. ప్రియ దేవుని బిడ్డలారా, నేను సాతాను సంబంధిని కాదు, నేను క్రీస్తు సంబంధిని. నా ప్రాణము ఈ రోజున క్రీస్తుకు అప్పగిస్తున్నాను, నిత్య జీవములో నేను యుగయుగాలు తండ్రితో కూడా కలిసి జీవిస్తాను అని ధైర్యంగా వారికి బోధిస్తాడు, వారికి చెప్తాడు. వారి యొక్క ప్రశ్నకు చక్కగా సమాధానం ఏ మాత్రం భయపడకుండా చెప్తాడు. ప్రియ దేవుని బిడ్డలారా, అటు రీతిగా అతనిని ఆ యొక్క ప్రదేశమంతయు కూడా ఊరేగించి సజీవ దహనం చేసేస్తారు. బ్రతికి ఉండగానే అతనిని సజీవ దహనం చేసినప్పుడు క్రీస్తు కొరకు మరి అయ్యో ప్రభువా, ఈ ప్రజల యొక్క కనులను తెరవండి అని ప్రార్థిస్తూ ప్రభువుని స్తుతిస్తూ ప్రభువుని మహిమపరుస్తూ తన జీవితాన్ని ప్రభువుకి అర్పించిన వ్యక్తి జాన్ హస్. ప్రియ దేవుని బిడ్డలారా, ఇటువంటి భక్తుడు దేవుని మహిమ కొరకు శక్తివంతమైన జీవితము జీవించుట కొరకు తన విలువైన ప్రాణాన్ని కూడా లెక్క చేయలేదు. మరి ఈ రోజున ఈ యొక్క భక్తుల యొక్క జీవితాలు మనకు వినిపించబడుచు ఉన్నాయి దేవుని యొక్క ఆత్మ ద్వారా. ప్రభువు కొరకు మనము ఏదైనా పని చేయగలుగుతూ ఉన్నామా? లేకపోతే మన సొంత పనులు, ఈ ఉదయాన్నే లేచాను, నా దినచర్య ఆరంభమైంది, మరి నా పనులే నాకు సరిపోవటలేదు, ప్రార్థించడానికి కూడా నాకు సమయం లేదు అంటూ ఉంటారు చాలా మంది. దేవుని గ్రంథాన్ని ధ్యానం చేయటానికి నాకు సమయం లేదు అంటూ ఉంటారు. చూడండి, మరి సత్యానికి అమ్ముడు పోకుండా ఈ లోకమునకు మీరు వెలుగై ఉన్నారు అని దేవుని వాక్యము సెలవిచ్చిన రీతిగా లోకానికి పాపానికి రాజీ పడకుండా చీకటిలో ఉన్న జీవితాలను వెలుగుమయం చేసిన వ్యక్తి, దేవుని మహిమ కొరకు అంతం వరకు నమ్మకంగా జీవించిన జాన్ హస్ని దేవుడు దేవుని మహిమ కొరకు ఈ రోజుకి కూడా వారి జీవితాలు కొనియాడబడుతూ ఉన్నాయి. మన జీవితాల సంగతి ఏంటి? ఒకసారి మనలను మనం స్వపరీక్ష చేసుకుందాం. తలలు వంచండి, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, జీవము కలిగిన తండ్రి, నీ పరిశుద్ధ నామానికి వందనాలు, స్తోత్రాలు ప్రభువా. జాన్ హస్ తండ్రి పదమూడు వందల అరవై మూడో సంవత్సరంలో జన్మించిన వ్యక్తి. కొన్ని సంవత్సరముల క్రితం వారు జీవించి మరణించినప్పటికీ వారి సాక్ష్యాలు, వారి ఆత్మీయ జీవితం ఇంకనూ సజీవముగానే కొనియాడబడుతూ ఉన్నది, వెలిగించబడుతూ ఉన్నది ప్రభువా. తండ్రి నాయన ప్రాణమును కూడా లెక్క చేయకుండా, సత్యానికి అమ్ముడు పోకుండా, తండ్రి నాయన సత్య సువార్తను చాటుటలో విజయవంతమైన క్రైస్తవుడుగా, సేవకుడుగా నీ మహిమ కొరకు వెలిగిన ఈ జాన్ హస్ జీవితాన్ని మా ముందుంచిన ప్రభువా, మా ఆత్మీయ జీవితాలను మేము కూడా స్వపరీక్ష చేసుకొని నీ మహిమ కొరకు ప్రభువా, నీవు మా కొరకు సర్వస్వాన్ని ఇచ్చివేసిన దేవుడు అని, తండ్రి నాయన ఈ లోకములో మేము ప్రత్యేకించబడిన వారమని, ఈ లోకములో మేము సత్య విశ్వాసులుగా తండ్రి, సత్యాన్ని అనుసరించేవారుగా, లోకానికి పాపానికి రాజీ పడని వారుగా, ఈ లోకంలో మేము ప్రత్యేకించబడిన వారుగా ఉండటానికి మాటల్లో, ప్రవర్తనలో, మా నడవడికలో, ప్రతి విషయంలో కూడా మమ్మలను బలపరచమని, మాటలు వినని బిడలను దీవించమని, విడిపించమని, రక్షించమని యేసు పరిశుద్ధ నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. Praise the Lord. God bless you.